కల్పించాలి. రోడ్లు, నీరు, కరెంటు, మంచినీటి సౌకర్యాన్ని. పునరావాస కాలనీలో రోడ్లు, నీరు, కరెంటు, మంచినీటి సౌకర్యాన్ని పార్టీ పరిష్కరించాలి. కొండాపురం ముంపువాస సమస్యలను తక్షణమే, గండికోట ముంపువాసుల సమస్యలను తక్షణమే ఇవ్వాలి. గండికోట ముంపువాసులకు R&R ప్యాకేజీని ఇవ్వాలి. ముంపువాసులకు
కల్పించాలి. గండికోట ముంపు వాసులకు ఉద్యోగ ఉపాధి అవకాశాలను కోవాలి. ప్రభుత్వం గండికోట ముంపు వాసులను కాపాడాలి. ముంపు వాసులను ఆదుకోవాలి. గండికోట ముంపు వాసులను ఇవ్వాలి. గండికోట ముంపు వాసులకు నష్టపరిహారం, పెండింగ్ లో ఉన్న నష్టపరిహారం వెంటనే ఇవ్వాలి. గండికోట ముంపు వాసులకు పెండింగ్ లో ఉన్న నష్టపరిహారం, కాలనీలలో మౌలిక సదుపాయాలు కల్పించాలి. మౌలిక సదుపాయాలు
గండికోట ముంపు వాసులకు R&R ప్యాకేజీని వెంటనే, గండికోట ముంపు వాసుల కాలనీలలో మౌలిక సదుపాయాలను, సర్వం త్యాగం చేసిన ముంపు వాసులకు కాలనీలలో మౌలిక సదుపాయాలను
కల్పించాలి. పునరావాస కాలనీలో మౌలిక వసతులు కల్పించాలి.
ముంపువాసుల సమస్యలను వెంటనే, 22 గ్రామాలు త్యాగం చేసిన గండికోట ముంపువాసుల సమస్యలను వెంటనే, ప్రాజెక్టు కోసం 22 గ్రామాలు త్యాగం చేసిన గండికోట ముంపువాసుల సమస్యలను వెంటనే భారత కమ్యూనిస్టు పార్టీ
చెల్లించాలి. పెండింగ్ లో ఉన్న R&R package నిధులను చెల్లించాలి. R&R package compensation తక్షణం చెల్లించాలి. గండికోట ముంపు వాసులకు నష్టపరిహారం చెల్లించాలి. గండికోట ముంపు వాసులకు నష్టపరిహారం కల్పించాలి. గండికోట ముంపు వాసుల పునరావాస కాలనీలలో మౌలిక సదుపాయాలు, గండికోట ముంపు వాసుల కాలనీలలో మౌలిక సదుపాయాలు
తక్షణమే. అర్హులైన వారందరికీ R&R ప్యాకేజీని, అర్హులైన వారందరికీ R&R ప్యాకేజీని, పునరావాస కాలనీలో రోడ్లు, నీరు, కరెంటు, మంచినీటి సౌకర్యం.
కూటమి ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత పూర్తి స్థాయిలో ఈరోజు రాష్ట్ర అసెంబ్లీలో బడ్జెట్ ప్రవేశపెట్టడం జరిగింది. 3,00,022 కోట్ల అంచనా వ్యయంతో ప్రవేశపెట్టినటువంటి ఈ బడ్జెట్లో కూడా రాయలసీమ ప్రాజెక్టుల పట్ల, రాయలసీమకు సంబంధించినటువంటి సమస్యల పట్ల వివక్షత చూపిందని చెప్పడానికి బడ్జెట్ కేటాయింపులే ప్రత్యక్ష ఉదాహరణ. ఒకవైపు రాష్ట్రానికి జీవనాడి అయినటువంటి పోలవరానికి 6,000 చిల్లర కోట్ల రూపాయలు కేటాయిస్తున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం, పోలవరంకు జాతీయ హోదా ఉంది, కేంద్ర ప్రభుత్వం నిధులు కేటాయించి ఖర్చు చేయాలని ఒక వైపు డిమాండ్ చేస్తూ ఉంటే రాష్ట్ర బడ్జెట్ నుంచి దాన్ని కేటాయించడం అంటే రాయలసీమ ప్రాజెక్టుల పట్ల వివక్షత చూపడం తప్ప ఇంకొకటి కాదు. బడ్జెట్ కేటాయింపులు చేయకుండా ఇవాళ దశాబ్దాల తరబడి గండికోట ప్రాజెక్టు నిర్మాణంలో భూములు, ఇండ్లు సర్వం కోల్పోయినటువంటి నిర్వాసితుల సమస్య దశాబ్దాలుగా వెంటాడుతానే ఉంది. R&R package కింద ప్రతి కుటుంబానికి 10 లక్షల రూపాయలు చెల్లిస్తామని చెప్పినటువంటి పెద్ద మనుషులు ఇప్పటికీ కూడా కేవలం 6,25,000 రూపాయలు మాత్రమే చెల్లించినటువంటి కొన్ని గ్రామాలకు సంబంధించినటువంటి సమస్య. మిగిలినటువంటి గ్రామాలకు సంబంధించినటువంటి చెల్లించకుండానే 3,25,000 చెల్లించడానికి ఇదో ఈరోజు రేపు అని చెప్పి కాలయాపన చేయడంలోనే సరిపోతున్నటువంటి నేపథ్యంలో దశాబ్దాల తరబడి ఇవాళ అధికారుల చుట్టూ, పాలక వర్గాల చుట్టూ గండికోట నిర్వాసితులు కాళ్ళరిగేలాగా తిరుగుతూ ఉన్నా కూడా వాళ్ళకు నష్టపరిహారం అందనటువంటి దౌర్భాగ్య స్థితి. పోనీ గండికోటలో ఇవాళ పూర్తి స్థాయి నీటి మట్టంతో నింపినా కూడా వాటిని ఏమన్నా వినియోగించుకునే వెసులుబాటు ఉందంటే అది కూడా లేనటువంటి పరిస్థితి. పునరావాస కాలనీలని ఆగ మేఘాల మీద రాత్రికి రాత్రి మీరు ఇండ్లు ఊరు వదిలేసి పోవాలంటే పోయినప్పటికీ ఇప్పటికీ కూడా పునరావాస కాలనీలలో మౌలిక సదుపాయాలైనటువంటి రోడ్లు, కాలువలు, వీధి లైట్లు, త్రాగునీరు కూడా సరఫరా కానటువంటి దౌర్భాగ్య స్థితి. పోనీ పిల్లలు చదువుకోవాలంటే స్కూళ్ళు లేవు, వైద్యం చేయించుకోవాలంటే ఇవాళ హాస్పిటల్లో లేనటువంటి దౌర్భాగ్య స్థితి. భూములు సర్వం కోల్పోయినటువంటి నిర్వాసితులు పట్టమని 10,000 మంది కాదు కదా, ఒక్క 1000 మందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించేటటువంటి ఒక్క పరిశ్రమ అంటే ఒక్క పరిశ్రమ పెట్టకపోవడం అనేటువంటి పాలకుల యొక్క నిర్లక్ష్యానికి దర్పణం పడుతుంది. మరి అక్కడ ఉన్నటువంటి నిర్వాసితుల యొక్క కడుపు నింపుకోవడం కోసం పట్టణాలకు వారాల తరబడి వలసపోవాల్సినటువంటి పరిస్థితి. మహిళలు అయితే పక్కనే ఉన్నటువంటి వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నటువంటి సెంటు 2 సెంటర్లో కనకాంబరం పూలు సాగు చేసుకొని వాటిని అమ్ముకొని పొట్టబోసుకునేటువంటి దౌర్భాగ్య స్థితి ఇవాళ పునరావాస కాలనీలలో కొనసాగుతున్నటువంటి నేపథ్యంలో ఈ బడ్జెట్ కేటాయింపుల్లో ఖచ్చితంగా గండికోట ఎద్దుల ఈశ్వరెడ్డి ప్రాజెక్టు నిర్మాణంలో భూములు, ఇండ్లు కోల్పోయినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో R&R ప్యాకేజీలో అర్హులైనటువంటి వాళ్ళందరికీ కూడా పోలవరం తరహాలోనే ప్రతి ఒక్కరికి కూడా నష్టపరిహారం అందించే వరకు పోరాటం కొనసాగిస్తామని చెప్పి అందులో భాగంగానే ఈరోజు జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద ఆందోళన నిర్వహిస్తా ఉన్నాం. పాలక ప్రభుత్వం పట్టించుకోకపోతే, నిర్లక్ష్యం చేస్తే ఆందోళన మరింత ఉధృతం చేస్తామని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం.
నా పేరు వెంకటేశ్వర రెడ్డి, నాది దత్తాపురం గ్రామం, గండికోట ముంపు గ్రామాల్లో నాది ఒక గ్రామము. 2015 నుంచి అధికారుల చుట్టూ తిరుగుతున్నా కూడా స్పందించిన పాపాన పోలేదు. మేము గండికోట వల్ల ముంపుకు గురైనా కూడా మాకేం సంతోషంగానే ఖాళీ చేసినాము. మా వల్ల మేము ముంపుకు గురి కావడం వల్ల మా వల్ల దాదాపుగా మన జిల్లాలు, పక్క జిల్లాలు అందరూ సస్యశ్యామలంగా ఉంటారనుకొని మేము ఖాళీ చేశాము. ఖాళీ చేయడమే మేము చేసుకున్న పాపం ఏమో తెలియదు. నా ప్రమేయం లేకుండా గండ్లూరు ఆర్ఎన్ఆర్ సెంటర్లో నా పేరుతో స్థలం తీసుకున్నారు. అధికారులు ఏ విధంగా ఇచ్చారో నాకు తెలియదు, నాకు దానికి సమాధానం కావాలి. తర్వాత అధికారులు చుట్టూ తిరుగుతున్నా కూడా చూస్తాం చూస్తామని చెప్పేసి ఇవన్నీ చూపిస్తున్నారు తప్ప అధికారులు మేము వాళ్ళకు పంపిస్తాం, ఆర్డీఓకి పెట్టినా వాళ్ళకు పెట్టినా, ఎన్ని జేఎన్ఎస్ఎస్ వాళ్ళకు పెట్టినామని చెప్తున్నా కూడా నాకు ఇప్పటివరకు ఎటువంటి సమాధానం చెప్పడం లేదు. దయచేసి వెంటనే నా ఈ అధికారులు స్పందించి నాకు వెంటనే న్యాయం చేయాలని కోరుతున్నాను. గండ్లూరు ఆర్ఎన్ఆర్లో నా ప్రమేయం లేకుండా స్థలం తీసుకున్న ఆధారాలు 2016 2015 నుంచి తిరుగుతున్నా కూడా పట్టించుకునే అధికారులు. ఇది అధికారుల అలసత్వమా లేక ఎవరిదన్నా నాకు అర్థం కావడం లేదు. దయచేసి వెంటనే అధికారుల లోపమో ఎవరి వల్ల తెలీదు, అధికారులు ఏం చేశారో తెలియదు, మరి అధికారుల ప్రాబ్లమో లేదంటే ఉండే దళారుల ప్రాబ్లమో తెలియదు. వెంటనే దయచేసి నాకు నా పునరావాస ప్యాకేజీ, నాకు రావాల్సిన ముంపు ప్యాకేజీ అంతా వెంటనే ఇవ్వాలని కోరడం జరుగుతుంది.